సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ ఆదివారం Dhuni Dhwani శీర్షిక క్రింద మనం తెలుసుకోబోయే బోధన ఏంటంటే, శబ్దంలో మౌనం, ధ్వనిలో దైవం. నేపథ్యం: సాయిబాబా సమక్షంలో ఉండేవారికి ఒక విశేష అనుభూతి కలిగేది. ఆయన అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడేవారు. మౌనంలో ఎంతో శక్తి ఉందని, హృదయం ద్వారా వినిపించే ధ్వని గొప్పది అని ఆయన నమ్మకం. ప్రధానమైన సందేశం ఏంటంటే, మాటలని మాటల మౌనం కంటే హృదయ మౌనం పవిత్రమైనది. మనం బయట వినే శబ్దం ఒక పాదరసం వంటిది. కానీ మన హృదయం వినే ధ్వని పరమార్థం. ఒక విశేష ఆత్మానుభవం స్వామి వివేకానంద ప్రస్తావన ద్వారా తెలుస్తుంది. ఒకసారి ఓ భక్తుడు స్వామి వివేకానందను కలుసుకుని ఇలా అన్నాడు. స్వామీజీ, నేను ధ్యానం చేయాలి అనుకుంటున్నాను. కానీ ఆలయంలో నుంచి వస్తున్న గంట ధ్వని నన్ను విపరీతంగా చెడగొడుతోంది. నాలో ఏకాగ్రత కుదరడం లేదు. అప్పుడు స్వామీజీ మృదువుగా ఇలా సమాధానమిచ్చారు. నీవు శబ్దాన్ని తొలగించాలి అనుకోవద్దు. అదే శబ్దాన్ని ధ్యానానికి ఒక సాధనంగా మార్చు. గంట ధ్వనిని స్వీకరించు. అదే నీకు భగవంతుని జ్ఞాపకంగా మారుతుంది. ఈ మాటలు వినగానే ఆ భక్తుల్లో నుండి బలమైన మౌనం పెల్లుబికి వచ్చింది. శబ్దం మధ్యలో మౌనాన్ని, ధ్వని మధ్యలో దైవాన్ని అన్వేషించగలగడమే నిజమైన సాధన. సాయిబాబా ఉపదేశం ఏంటంటే, మౌనంలో మాధుర్యం ఉంటుంది అని బాబా ఎప్పుడూ చెప్పేవారు. నీవు నన్ను హృదయంతో పిలిస్తే నేను అక్కడే ఉంటాను. మాటల కన్నా నిశ్శబ్దంలోని ఆరాధన గొప్పది. ఒకసారి ఓ భక్తుడు బాబాను అడిగాడు, బాబా, మీరు నాతో మాట్లాడటం లేదే ఎందుకు అని. అప్పుడు బాబా నవ్వుతూ ఇలా అన్నారు, నీ మనసు ఇంకా తనే మాట్లాడుతోంది. అది మౌనమవగానే నా నా ధ్వని నీకు వినిపిస్తుంది. ధ్యానానికి ధ్వని మంత్రంగా మార్చిన శబ్దం. మన చుట్టూ ఉన్న శబ్దాలను శాపంగా కాక శరణాగతిగా స్వీకరించండి. ఆలయ గంట మెలకువ వేస్ మెలకువ చేసే మంత్రం కావాలి. భక్తి పాటలు మనసును దైవ మందిరంలా మార్చగలగాలి. పువ్వు నుండి వచ్చే శబ్దం, గాలి చలనం ఇవన్నీ మిమ్మల్ని లోతుగా తలపుల్లోకి నడిపించాలి. ఇక ముక్తాయింపు ఏంటంటే, మౌనం అనేది శబ్దం లేనిది కాదు. ఇది దైవధ్వని వినిపించే స్థితి. ఈ ఆదివారం మన ఆచరణ ఏంటి అంటే, బయటకు వచ్చే ప్రతి శబ్దంలో స్వామి స్వరాన్ని వినండి. ఆ ధ్వని మీలో సాయిబాబాగా మానసికంగా ప్రతిధ్వనిస్తుంది. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.